This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 233. తాన్య కోసం వంట మాస్టర్ అవతారం ఎత్తిన గౌతమ్. కానీ ఆ తర్వాత ఏం జరిగింది? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
ఇక నుండి టైంకి నేను టాబ్లెట్స్ అందిస్తానులే, నేనేమీ ఆఫీస్కి వెళ్ళను, నువ్వు పూర్తిగా కోలుకున్నాకే ఆఫీస్కి వెళ్తాను అని అంటాడు వెంకట్. వెంకట్ మాటలు తన మనసుని కాస్త సంతోషపెడుతుంటాయి. ఇలా కొద్దిసేపటికి అన్నట్టుగానే తన దగ్గర కూర్చొని తనని బాధ్యతగా చూసుకుంటూ జ్యూస్ తీస్తుంటాడు. మార్నింగ్ జ్యూస్ తాగితే వామిటింగ్ అయింది వెంకట్, నాకు జ్యూస్ వద్దు అని అంటుంది. మార్నింగ్ నువ్వు వేసుకున్న టాబ్లెట్స్ ఎఫెక్ట్ పడి వామిటింగ్ అయింది. ఇప్పుడు అలా కాదులే, జ్వరం టైంలో భోజనం తినకపోతే బెటర్. ఫ్రూట్స్ ఇలాంటి జ్యూస్ లేదా బ్రెడ్ లాంటి లైట్ ఫుడ్ తీసుకోవాలి అని చెప్పి జ్యూస్ గ్లాసులో పోసి తనకి అందించబోతుంటే మిథున నీరసంతో లేచి కూర్చోవటానికి ప్రయత్నిస్తుంటుంది. వెంకట్ చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ పక్కకు పెట్టి తనని పట్టుకొని కూర్చోవడానికి సహాయం చేసి తనకి వెనుకగా బెడ్కి ఆనిచ్చి పిల్లో వేసి కూర్చోబెడతాడు. వెంకట్ అలా బాధ్యతగా ఉంటుంటే ఉదయం తను పడిన బాధంతా మర్చిపోతూ తన మనసుకి సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. తనకి జ్యూస్ అందించి మొత్తం తాగాలి, కొంచెం కూడా వదిలిపెట్టొద్దు అని అంటాడు. మార్నింగ్ నుంచి కడుపులో ఏమీ లేకపోయేసరికి ఆకలిగా అనిపిస్తూ సరే అని జ్యూస్ మొత్తం తాగుతుంది. మరి కాసేపటికి వెంకట్ పాపతో కలిసి సోఫాలో పడుకొని పాపని ఆడిస్తూ అప్పుడప్పుడు తనని చూస్తూ ఉంటాడు. పాప కేరింతలు, వెంకట్ పాపని ఆడిస్తున్న విధానం చూస్తూ మిథున వాళ్ళని నవ్వుతూ చూస్తూ టాబ్లెట్స్ పవర్తో నిద్రపోతుంది. వెంకట్ దగ్గరికొచ్చి నిద్రపోతున్న తనని జాలిపడుతూ చూస్తూ కప్పుకున్న దుప్పటిని సరిచేస్తాడు. మరి కాసేపు పాపని ఆడించి నిద్రపోతున్న తనని లేపి టాబ్లెట్స్ అందిస్తాడు. అలా సాయంత్రానికి మిథున కాస్త కోలుకుంటుంది. అదే టైంలో మహర్షి అవంతితో కలిసి ఆ రూంలోకి వస్తారు. పాపని ఎత్తుకొని ఉన్న వెంకట్ దగ్గరుండి తనకి మెడిసిన్ అందించడం చూసి ఇద్దరు సంతోషపడుతుంటారు. మిథున టాబ్లెట్ వేసుకుని వాళ్ళ రాకం చూసి రెండన్నయ్య అని అంటుంది నవ్వుతూ. తన మాటతో వెంకట్ కూడా వెనక్కి తిరిగి వాళ్ళు రావడం చూసి సంతోషపడుతుంటారు. అవంతి వచ్చి వెంకట్ దగ్గర ఉన్న పాపని ఎత్తుకుంటే మహర్షి తన దగ్గరకొచ్చి ప్రేమగా మిథున తల నిమురుతూ ఇప్పుడు ఎలా ఉందమ్మా అని అడుగుతాడు.
ఉదయానికి ఇప్పటికీ చాలా వరకు కోలుకున్నాను అన్నయ్య అని అంటుంది. కానీ బాగా నీరసంగా కనిపిస్తున్నావు మిథునా అంటుంది అవంతి. తనకు వచ్చింది తక్కువ జ్వరం కాదమ్మా, ఉదయం అయితే తన ఒళ్ళు నిప్పులా కాలిపోయింది అంటూ బెనర్జీ గారు భార్యతో కలిసి ఆ రూములోకి వస్తాడు. నిజమే సార్, సమయానికి నేను ఇంటికి రావడం మంచిదైంది అంటాడు వెంకట్. వెంకట్ మాటలకు మహర్షి ఆనందంగా భుజం తట్టి ఇలా రా తల్లి అంటూ అవంతి దగ్గర నుంచి పాపనెత్తుకుని ముద్దు చేస్తాడు. ఇలా అందరూ కలిసి కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా కాసేపటికి సరే మిథునా, నేనిక బయలుదేరుతాము, మిథునాన్ని జాగ్రత్తగా చూసుకో వెంకట్ అని మహర్షి వారికి జాగ్రత్తలు చెప్పి ఇంటికి బయలుదేరుతారు. గౌతమ్ లుంగీ కట్టి పైన బన్నీ వేసుకొని తలకి తలపాగా చుట్టి కిచెన్లో డెవిల్ కోసం చికెన్ లెగ్ పీసులు ఆయిల్లో వేయించుతూ స్టవ్ వేడికి చెమటలు కక్కుతూ వంట చేయటానికి కష్టపడుతుంటాడు. అదే సమయంలో మహర్షి అవంతి మిథున వెంకట్ గురించే మాట్లాడుకుంటూ లోపలికొస్తారు. ఇద్దరూ కిచెన్ నుండి వస్తున్న మాడిపోయిన వాసన పీలుస్తారు. ఏంటి కిచెన్ నుండి ఏవో మాడిపోయిన వాసన వస్తుంది అని అడుగుతాడు మహర్షి. నాకు అదే అర్థం కావడం లేదు, సర్వెంట్స్ ఏమైనా వంట చేస్తున్నారేమో చూసొస్తాను ఉండండి అని అవంతి వెళ్ళబోతుంటే సర్వెంట్స్ ఇద్దరూ పైన ఏదో పని చేసుకుని కిందికి వస్తుంటారు. వీళ్ళిక్కడే ఉన్నారు కదా అంటాడు మహర్షి. కిందికి వచ్చిన వాళ్ళని అవంతి చూస్తూ, మీరిద్దరూ ఇక్కడే ఉంటే కిచెన్ నుంచి వాసనలు వస్తున్నాయేంటి అని అడుగుతుంది. గౌతమ్ బాబు గారు వంట చేస్తున్నారు మేడం, మమ్మల్ని కిచెన్ వైపుకి రావద్దని చెప్పి వారే వంట చేస్తున్నారు అని చెప్తుంది జయ. మీరుండగా గౌతమ్ వంట చేయడం ఏంటి అని అడుగుతాడు మహర్షి. అది తాన్యా మేడం కోసం చేస్తున్నారనుకుంటాను సార్ అంటుంది జయ. ఓహో, పెళ్ళాన్ని ఇలా దారిలో పెట్టాలనుకుంటున్నాడా నీ స్నేహితుడు అని అంటాడు మహర్షి. అబ్బా, ఏదో ఒక రకంగా డెవిల్ కోసం తిప్పలు పడనివ్వండి అని చెప్పి ఇంతకీ తాన్యా ఎక్కడుంది అని అడుగుతుంది అవంతి. మేడం పైన టీవీ చూస్తూ కూర్చున్నారు మేడం అంటుంది జయ. సరే మీరు వెళ్ళండి అని అవంతి చెప్పగానే వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. మొగుడు వంట చేస్తుంటే అది టీవీ చూస్తూ కూర్చుందంట, దానికలా సాగుతుంది మరి అని అంటుంది అవంతి చెల్లెలి మీద కోపంతో.
నీ స్నేహితుడికి భార్యకి వంట చేసి పెట్టే గతి పట్టినప్పుడు దానికి తాన్యాని అనడం ఎందుకు అని అంటాడు మహర్షి. మీరు మాట్లాడకండి, మీ అలుసు చూసే మీ మరదలు మరీ రెచ్చిపోయి నా స్నేహితుని ఏడిపిస్తుంది అంటూ కోప్పడుతుంది అవంతి. నన్ను తర్వాత అనొచ్చు గాని ముందు ఆ మహానుభావుడు ఎలా వంట చేస్తున్నాడో వెళ్ళి చూడు, లేదంటే అతని వంటలతో ఇల్లుని తగలబెట్టినా తగలబెడతాడు అని చెప్పి మహర్షి పైకి వెళ్ళిపోతాడు. పాపం గౌతమ్ అని జాలిపడుతూ అవంతి కిచెన్లోకి వెళ్ళేసరికి చెమటలు కక్కుతూ చికెన్ లెగ్ పీసులు ఫ్రై చేస్తున్న స్నేహితుని అవతారం చూసి అవాక్కవుతూ, ఏంటి గౌతమ్ ఈ వంట మాస్టర్ అవతారము అంటూ లోపలికొస్తుంది. డెవిల్కి చికెన్ అంటే ఇష్టం కదా అవంతి, అందుకే స్వయంగా నేనే చికెన్ చేసి తన నుంచి మెప్పులు పొందటం కోసం ఇలా చెమటలతో కష్టపడుతూ వంట మాస్టర్ అవతారం ఎత్తాను అంటూ చెమటలు తుడుచుకుంటూ చెప్తాడు. అయ్యో గౌతమ్, ఎంత కష్టం వచ్చింది నీకు, నువ్వు తప్పుకో, ఈ వంట ఏదో నేను చేస్తాను అంటూ అవంతి ముందుకు రాబోతుంటే, వద్దవంతి, నువ్వు చేస్తే ఫలితం నాకెలా వస్తుంది చెప్పు, నేనే తన కోసం బాగా కష్టపడి చేశానని తను అనుకుంటేనే కదా నా మీద తనకి కాస్తైనా ప్రేమ కలిగేది, నన్ను చేయనివ్వు అంటాడు గౌతమ్. పోనీ నేను చేసిన వంటనే నువ్వు చేశావని నీ పెళ్ళానికి చెప్పుకో అని అంటుంది. అలా చేస్తే నాకు కలిసి రావడం లేదులే, కాఫీ విషయంలో ఏమైందో చూసావు కదా అని అంటాడు ఆయిల్లో చికెన్ వేయించుతూ. కానీ గౌతమ్, నీకు వంట చేయటం వస్తుందా అని అడుగుతుంది అవంతి. నా వంట ఎవరు తిన్నా అదుర్స్ అనాల్సిందే, చివరికి నీ మొగుడుతో సహా అంటాడు నవ్వుతూ. నమ్మమంటావా అని అడుగుతుంది అవంతి అనుమానంగా. నీకే నా మీద అంత నమ్మకం లేకపోతే ఇంకా డెవిల్కి నీ మొగుడికి ఇంకే నమ్మకం ఉంటుంది అని అంటాడు కాస్త బాధపడుతూ. అబ్బా, మహర్షి గారికి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడమన్నాను కదా అంటుంది కొంచెం కోపంతో. ఓ సారీ, ఆ మహర్షి గారికి కూడా నా వంట నచ్చుతుంది సరేనా, ఈ మర్యాద చాలా ఇంకా కావాలా అంటాడు వెటకారంగా. గౌతమ్ వెటకారానికి అవంతి నవ్వుతూ, వంట చేస్తే చేసావు కానీ ఈ అవతారంలో మాత్రం డెవిల్ ముందు పడకు, వంటేమో కానీ నిన్ను ఈ అవతారంలో చూస్తే యావగింపుతో యాక్ అనుకుంటూ వెళ్ళిపోతుంది అని అంటుంది. మరీ అంత ఘోరంగా ఉన్నానా అని అడుగుతాడు చెమటలు పట్టి జిడ్డు కారుతున్న ముఖంతో. బాగా అని అంటుంది. అయితే వంట అయిపోయాక స్మార్ట్గా రెడీ అయి డెవిల్ కంట్లో పడతాలే అని చెప్పి, సరేలే నువ్వెళ్ళు, మళ్ళీ నువ్వు ఇక్కడ ఉంటే ఈ వంట నువ్వే చేశావని డెవిల్ అనుకుంటుంది, అలా అనుకుంటే నా కష్టమంతా వృధా అని అంటాడు. అవును, అది కూడా నిజమే, సరే వంట రుచిగా చెయ్యి అని చెప్పి అవంతి వెళ్ళిపోతుంది. అలా గౌతమ్ కష్టపడుతూ వంట చేస్తుంటాడు. నైట్ 9 అయ్యేసరికి గౌతమ్ వంట మాస్టర్ అవతారాన్ని మార్చేసి అన్నట్టుగానే స్మార్ట్గా రెడీ అయి డైనింగ్ టేబుల్ మీద చికెన్ డిష్ బౌల్స్కి లిడ్స్ సెట్ చేస్తూ భోజనానికి వస్తున్నారా అంటూ కేకలు పెడుతుంటాడు. ఆ కేకలు వింటూ అవంతి, మహర్షి ముందుగా అక్కడికి చేరుకుంటారు. వంట గిన్నెలతో టేబుల్ మొత్తం నింపడం చూసి, ఎన్ని వంటలు చేశావేంటి అని అడుగుతాడు మహర్షి. ప్రపంచంలో చికెన్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయో అన్ని వెరైటీస్ చేసి పెట్టాను అని గౌతమ్ గొప్పగా చెప్తాడు. పాపం డెవిల్ కోసం నా స్నేహితుడు చాలా కష్టపడ్డాడు మహర్షి గారు అంటూ జాలిగా చెప్తుంది అవంతి. ఆ కష్టానికి ఎంత ఫలితం ఉంటుందో చూద్దాంలే, తాన్యా రానివ్వు అంటాడు మహర్షి. అంతలో తాన్యా కూడా అక్కడికి వచ్చి గౌతమ్ని కోపంగా చూసి, అక్క నాకు బాగా ఆకలవుతుంది, ఏం కర్రీ అంటూ తాన్యా టేబుల్ మీద పేర్చిపెట్టిన బౌల్స్ని చూస్తుంటుంది. చికెన్, ఆ బౌల్స్లో ఉన్నవి అన్నీ చికెన్ కర్రీసే అంటుంది అవంతి. వావ్, చికెనా? అయితే ఇవాళ కడుపు నిండా తినేయాలి అక్క అంటూ వెళ్ళి అందరికన్నా ముందే టేబుల్ ముందు కూర్చుంటుంది. పద మనం కూడా తిందాం అని చెప్పి మహర్షి అవంతి కూడా వచ్చి కూర్చుంటారు. నీకోసం కష్టపడి ఇన్ని చికెన్ వెరైటీస్ చేశాను తాన్యా అంటూ గౌతమ్ లిడ్స్ పెట్టి ఉన్న బౌల్స్ అన్నీ చూపిస్తుంటాడు. ఏంటి, చికెన్ నువ్వు చేశావా అని అడుగుతుంది తాన్య ఆశ్చర్యపోతూ. అవును డెవిల్, నీకోసం నేను ఎంత కష్టపడి వంట చేశానో తెలుసా అంటూ తాన్య ప్లేట్లో భోజనం వడ్డించి పక్కన కూర్చున్న మహర్షి ప్లేట్లో కూడా వడ్డించబోతుంటే, నువ్వింకా కష్టపడొద్దులే, నేనే వడ్డించుకుంటాను అని మహర్షి తీసుకుని వడ్డించుకుంటాడు. అలా అవంతి కూడా వడ్డించుకుంటుంది. చికెన్ తినడంలో ఆరితేరిన తాన్యాకి చికెన్ ఒక రకంగా స్మెల్ వస్తుంటే డౌట్తో ఒక బౌల్ లిడ్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో లెగ్ పీసులు బొగ్గు కంటే నల్లగా మాడిపోయి కనిపిస్తుంటాయి. అది చూడగానే డెవిల్కి డెవిల్ పట్టినట్టుగా తన ఎక్స్ప్రెషన్ కనిపిస్తుంటుంది. ఇక అవంతి మాడిపోయిన లెగ్ పీసులు చూసి తెల్ల మొహం వేసుకుంటే సరిపోయింది అని అనుకున్నాడు మహర్షి. కానీ ఇక్కడ గౌతమ్ గొప్పగా ఫీల్ అవుతూ,
నీకోసం చికెన్ లెగ్ పీసే కాదు డెవిల్, చికెన్ పులుసు, చికెన్ ఫ్రై, చికెన్ పచ్చడి, ఇంకా హోటల్ వెరైటీస్లో chicken tikka, chicken 65, tandoori chicken, butter chicken అంటూ ఇలా రకరకాల పేర్లు ఊపిరి పీల్చుకోకుండా చెప్తుంటే, ఆగాగు, వాటి పేర్లు చెప్పడం తర్వాత, ముందు అవి ఎలా ఉన్నాయో మూతలు తీసి చూపించు అంటాడు మహర్షి. అప్పటికే గౌతమ్ వంట మీద నమ్మకం కోల్పోయి అలాగే అంటూ ఒక బౌల్ లిడ్ తీసి ఇది చికెన్ టిక్కా అని అంటాడు. చికెన్ టిక్కా కాస్త సన్న సన్న బొగ్గులుగా కనిపిస్తూ ఉంటుంది. అది చూడగానే వంటలు మొత్తం ఎలా ఉండి ఉంటాయో ముగ్గురికి అర్థమవుతుంటుంది. ఇది చికెన్ 65, ఇది తందూరి చికెన్ అంటూ అన్ని వెరైటీస్ మీద లిడ్ ఓపెన్ చేసి పెట్టాడు. అన్నీ మాడి మసై డైనింగ్ టేబుల్ మీద ఏదో బొగ్గుల ఫ్యాక్టరీ ఉన్నట్టుగా తలపిస్తుంది. చూసావా డెవిల్, నీకోసం ఎంత కష్టపడి ప్రపంచంలో ఉన్న వెరైటీస్ అన్నీ చేసి పెట్టాను అంటాడు గౌతమ్ ఎమోషనల్గా ఫీల్ అవుతూ. ప్రపంచంలో ఉన్న వెరైటీస్ కాదు, ప్రపంచంలో లేని వెరైటీస్ చేసి పెట్టావు అంటాడు మహర్షి. ఓహో, అలా అయితే ఇంకా గొప్ప విషయమే అంటాడు గౌతమ్ అదేదో మెప్పు అన్నట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతూ. కర్మరా బాబు అనుకున్నాను మహర్షి గౌతమ్ ఫీల్ అయ్యే విధానం చూసి. ఇక మాడిపై కనిపిస్తున్న చికెన్ వెరైటీస్ని చూస్తుంటే డెవిల్కి మొదటిసారి చికెన్ మీద విరక్తి కలుగుతున్న భావం కనిపిస్తూ ఉంటుంది. అవంతి ఆ వంటలను చూస్తూ, నువ్వు డెవిల్కి దగ్గర కావటం కాదు గౌతమ్, ఇంకా దూరం అవుతావేమో అనిపిస్తుంది అని మనసులో అనుకుంటుంది. చెప్పు డెవిల్, ఇన్ని వెరైటీస్లో నీకు ఏ వెరైటీ వడ్డించమంటావు అని అడుగుతాడు గౌతమ్. నా బొంద వడ్డించు అంటుంది కోపంగా. నా బొందనా? అయ్యో, ఈ వెరైటీ నేను చేయలేదే, పోనీలే అది రేపు చేస్తాను, ఇప్పుడు ఇవి తిను అంటూ కరకరలాడే చికెన్ బొగ్గులు తన ప్లేట్లోకి వడ్డిస్తాడు. డెవిల్కి అది చూస్తేనే వామిటింగ్ వచ్చేలా అనిపిస్తుంటే, మీకు కూడా అంటూ గౌతమ్ మహర్షికి కూడా వడ్డించబోతుంటే, వద్దు వద్దు, నాకింకా జీవితం మీద ఆశ ఉంది అంటాడు మహర్షి. నా వంట తినే అదృష్టం మీకు లేనట్టుంది, బ్యాడ్ లక్, నువ్వైనా తినవంతి అని అవంతికి వడ్డించబోతుంటే అవంతి ఆ ప్లేట్ తీసుకుని దాచిపెట్టుకుని, ఇవాళ ఫ్రైడే కదా గౌతమ్, నేను నాన్ వెజ్ తినను అంటూ తప్పించుకుంటుంది. అదేంటి, నువ్వు సాటర్డేనే కదా నాన్ వెజ్ తినంది, ఫ్రైడే తింటావు కదా అంటాడు గౌతమ్. లేదు, నేను ఫ్రైడే కూడా తినను అంటుంది ఆ బొగ్గుల వంటలు చూసి భయపడుతూ.
శుక్రవారం నాన్ వెజ్ తినకూడదని ఎప్పటి నుంచి స్టార్ట్ చేశావు అని అడుగుతాడు గౌతమ్. అది మరేమో అని అవంతి నసుకుతూ ఉంటే, ఈ రోజు నుంచే, అది కూడా ఇప్పటి నుంచే అంటాడు మహర్షి. అవునా, ఇప్పటి నుంచే ఎందుకు పెట్టుకున్నావు అని అడుగుతాడు గౌతమ్. అది ఎందుకంటే ఇవాళ మా కాంతమ్మ పిన్ని పుట్టినరోజు, ఇంకా 100 పుట్టినరోజు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి శుక్రవారం నాన్ వెజ్ తినొద్దని అనుకున్నాను. నన్ను వదిలేయ్ ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంది అవంతి. చా అవంతి, ఆ కాంతమ్మ కారణంగా నా చేతి నాన్ వెజ్ తినే అదృష్టం కోల్పోతున్నావు, నీకు కూడా బ్యాడ్ లక్ నడుస్తుంది అంటూ తనకి వడ్డించబోయిన బౌల్ పక్కకు పెడతాడు. Thank God, Kanthamma పేరు చెప్పుకొని నా పెళ్ళం తప్పించుకుంది అని అనుకుంటాడు మహర్షి. ఇక డెవిల్కి ఆ వంటల మీద విరక్తి పుట్టి కోపంగా లేచి వెళ్ళబోతుంటే, ఆగు డెవిల్, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ గౌతమ్ తన చేయి పట్టుకుంటాడు. వెళ్ళక ఈ బొగ్గులని తిని చావమంటావా అని అడుగుతుంది కోపంతో. ఇది బొగ్గులు కాదు డెవిల్, ఆరోగ్యానికి మంచిదని బాగా రోస్ట్ చేశాను, అందుకే అలా నల్లగా కనిపిస్తున్నాయి అని అంటాడు. అయితే నీ ఆరోగ్యం బాగుండటం కోసం వాటిని నువ్వే తిను, ఆ మాడిపోయిన వంటలు నాకేం అవసరం లేదు. నీ వంటలు చూశాక కూడా చికెన్ మీద ప్రీతి మొత్తం పోకుండా అంతో ఇంతో ఉంది. కానీ ఇంకాసేపు నేను ఇక్కడే ఉండి వీటిని చూస్తే ఆ కాస్త ప్రీతి కూడా పోయేటట్టుగా ఉంది. నన్ను వదిలే బాబు అని చెప్పి డెవిల్ అక్కడి నుండి వెళ్ళబోతుంటే, ఎంతో కష్టపడి చేసిన వంటలు వద్దు అన్నందుకు గౌతమ్ బాధపడుతూ, ఆగాకు డెవిల్, నీకు ఇంకొక వెరైటీ చూపిస్తాను, అది నీకు ఖచ్చితంగా నచ్చుతుంది, నా మాట విను అంటూ తనని బలవంతంగా ఆపుతాడు. ఉన్న వెరైటీస్ అన్ని చూపించావు కదా, వీటిలో నాకు ఏ వెరైటీ నచ్చలేదు, నన్ను వెళ్ళనివ్వు అని అంటుంది కోపంగా. ప్లీజ్ డెవిల్, నేను ఇంత కష్టపడి చేసినందుకు నా శ్రమని వృధా చేయకు. ఓవెన్లో ఒక వెరైటీ అలాగే పెట్టి ఉంచాను, నీకోసం తెస్తానుండు అని చెప్పి బలవంతంగా తన్ని చైర్లో కూర్చోబెట్టి కిచెన్లోకి వెళ్ళాడు. తాన్య తల పట్టుకుని, ఏంటక్కా ఇది, వంట నువ్వేనా చెయ్యొచ్చు, లేదంటే నీకు కుదరకపోతే సర్వెంట్స్తో అయినా చేయించొచ్చు కదా అని అంటుంది. అంటే గౌతమ్ వంట బాగానే చేస్తాడేమో అనుకున్నానే, కానీ ఇంత బాగా మార్చి చేస్తాడని అసలు అనుకోలేదు అని అంటుంది అవంతి.
ఆ వచ్చే వెరైటీ ఎలా ఉంటుందో అది కూడా చూద్దుగాని ఆగు తాన్యా అంటాడు మహర్షి. గౌతమ్ కిచెన్లోకి వెళ్ళి ఓవెన్లో ఉన్న లెగ్ పీస్ ఫ్రై కర్రీ తీస్తాడు. అవి మాత్రం కారం కారంగా పచ్చగా చూడటానికి అందంగా కనిపిస్తుంటాయి. నా డెవిల్ ఇది తిన్నా నా కడుపు నిండిపోతుంది అని అనుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొని వస్తాడు. మహర్షికి అవంతి, తాన్యా కూడా ఆ వెరైటీ ఏదో కాస్త బాగుంది అన్నట్టుగానే చూస్తుంటారు. ఇది మెంతి చికెన్ డెవిల్ సూపర్గా ఉంటుంది, ఇది వేసుకో అంటూ తన ప్లేట్లో ఒక చికెన్ లెగ్ పీస్ వడ్డిస్తాడు. ఆకలి చచ్చిపోయింది అనుకున్న తాన్యాకి ఆ చికెన్ లెగ్ పీస్ చూడగానే కాస్త ప్రాణం లేచి వస్తూ చికెన్ మీద తనకున్న ప్రీతితో ఆ చికెన్ లెగ్ పీస్ని చేతిలోకి తీసుకుంది. పర్వాలేదులే, ఇది కాస్త బాగానే చేశాడట్టుంది అని అనుకుంటారు మహర్షి, అవంతి. అదే ఉద్దేశంతో తాన్యా కూడా మెంతి చికెన్ లెగ్ పీస్ని మునివేలతో కొంచెం కొరికి పీస్ని నాలుకకి అందుకుంది. ఇక అంతే, మెంతుల్లో ఉన్న పచ్చి చేదు మొత్తం తన నశాలానికి పాకింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ దెబ్బతో తాన్యాకి చికెన్ మీద ఉన్న ప్రీతి ఎగిరిపోతుందా? తాన్యాకి దగ్గర కావాలనే గౌతమ్ ప్రయత్నాలు బెడిసి కొడుతున్నాయా? వెంకట్ మిథున మధ్య ఇంకా ఎలాంటి సన్నివేశాలు రాబోతున్నాయి? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.